నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్, బిఎన్ఎస్ టీవీ ఎస్ఎం టీవీలోకి మీకు స్వాగతం. మిత్రులారా, మన భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రుల్లో జరగనాని ఘోరాతి ఘోరాలు జరుగుతున్నాయి. అవేంటంటే మిత్రులారా, ఆల్రెడీ నిన్న సాయంత్రము నాలుగున్నర గంటలకు ప్రభుత్వ ఆసుపత్రిలో తన కడుపులోనే ఒక బిడ్డను చనిపోయిన చనిపోయిన బిడ్డను తీసుకొచ్చినటువంటి ఒక తల్లి యొక్క బాధ, ఆమెకు ట్రీట్మెంట్ అందక అవస్థ పడుతుంటే సరైన సమయంలో అక్కడ డ్యూటీ డాక్టరు మేడం అక్కడ రోజా గారు లేకపోవడం వల్ల ఆ పిల్ల పిల్లోడే కడుపులో చనిపోయి ఆ విషం మొత్తం ఆమె బాడీలో పాకుతుంటే పట్టించుకునే నాదుడే లేడు. వాళ్ళను ఏంటి మేడం అని నర్సులకు అడిగితే నర్సులేమో ఫోన్లలో బిజీ, వాట్సాప్లలో బిజీ, సూపరింటెండెంట్కి అడిగితేమో సూపరింటెండెంట్ పట్టించుకోడు, ఇంకా సర్జన్లకు అడిగితేమో సర్జన్లు రారు. ఆ డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ చూసుకోవాలని అంటున్నారు. మరి డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ ఎక్కడ? ఆ డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ ఇంట్లో వాట్సాప్లో ట్రీట్మెంట్ ఇస్తున్నది. మరి దీని గురించి ఎవరు పట్టించుకోవాలా? ఈ భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక ఆసుపత్రి గవర్నమెంట్ ఆసుపత్రి. ఈ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి ఆదుకునే హాస్పిటల్ ఏకైక హాస్పిటల్. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ప్రతి ఒక్కరు మంచోళ్ళే, నేను అందరికీ అంటలేను. అక్కడ డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ గురించి మాత్రమే మాట్లాడుతున్నా. డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ రాకుండా వాట్సాప్లో ట్రీట్మెంట్ ఏంటి? ఆల్రెడీ కడుపులో చనిపోయిన బిడ్డ మూడు గంటల పాటు ఆమె అవస్థ పడుతుంటే రాకుండా కాలక్షేపణ చేసి లాస్ట్ చివరి క్షణంలో వచ్చి ఏ ఇది చాలా సీరియస్ కండిషను, మీరు ఎక్కడ తీసుకెళ్ళండి, మాకు అవసరం లేదు అని గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పడం ఏంటి? ఒక్కసారి ఈ స్టోరీ చూడండి మిత్రులారా.
अब एक एक सवा घंटा सवा घंटे से क्या करे तुम बोलो? नहीं मैडम, सवा घंटे हुआ, क्या करे सवा घंटे से? हाँ बोलो।
పెడుతున్నా నేను కూడా.
अर्जेंट है ना मैडम? नहीं, अर्जेंट है ना मैडम ये डॉक्टर साहब जब भी बोल रहे हैं करो बोल के। एक दो घंटे होगा
क्या ठहरो जी, बोलो।
हुआ तो उन्होंने आके जब से बिठा दे रहे, खाली कुछ कर रहे नहीं, चीरे नहीं, कर रहे नहीं, करा रहे नहीं, आधे घंटे हुए किस बात बोल रहा हूँ मैडम ही बोल रहे क्या है?
कौन सिस्टर?
और पूछ रहे सिस्टर हो तो तुम
చూసిల్ల మిత్రులారా, కడుపులో చనిపోయినటువంటి ఒక స్త్రీని తీసుకొస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో పట్టించుకోకుండా దాన్ని చూడకుండా టైం వేస్ట్ చేస్తున్నారు. ఏదో ఫోన్లలో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటున్నారు. డాక్టర్ అయితే ఇక్కడ లేడు అంటున్నారు. మరి డాక్టర్ ఎక్కడ ఉన్నారు? డ్యూటీలో ఉండాల్సిన డాక్టరు అక్కడ లేకుండా మరి ఎక్కడ ఉన్నారు? ఒకసారి చూడండి మిత్రులారా.
कौन है बोल के पूछ रहे सिस्टर मेरे को, हमारा भाभी है वो।
वो जो खून के टेस्टा करते नहीं, वो जो उन्होंने भी बच्चा मर गया, अर्जेंट ऑपरेशन तो भी करो जल्दी बोल।
बच्चा मर गया बोले, कौन बोले?
काशीनाथ सर बोले अर्जेंट जाके करो, बच्चा पेट में मर गया, जहर फैल रहा बोल के। बोलो ना एक इंजेक्शन दे रहे ना, दे के गाड़ी बिठा दिए।
तीन घंटे चार घंटे होगा, पब्लिक आके नहीं तो कैसा करना?
చూసిన మిత్రులారా, కాశీనాథ్ గారు ఆల్రెడీ అక్కడ స్కానింగ్ చేసిన తర్వాత బిడ్డ చనిపోయింది. ఆ విషయం అనేది బాడీలో మొత్తం పాకుతున్నది. ఆ బాడీలో పాకుతున్నటువంటి విషయాన్ని వెంబడే ఆ ఏదైతే కడుపులో చనిపోయినటువంటి బిడ్డ ఉందో దాన్ని వెంబడి తీసేయాలా, లేదంటే ఈ అమ్మకు అంటే తల్లి బిడ్డ బిడ్డ అయితే చనిపోయింది, తల్లికి కూడా చాలా ప్రమాదం ఉన్నదని చెప్పడం జరిగింది. అయినా కూడా ఇక్కడ డాక్టర్ లేరు. మరి డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ ఎక్కడ?
जमाने से हम परेशान हो रहे, गरीब आदमी है, हमारे पास कोई भरे नहीं, कुछ भी नहीं। अब ये हॉस्पिटल है बोले अब ऐसा है, कोई देख रहे ना, कोई गिन रहे ना, कोई कुछ नहीं कर रहे। छोटे छोटे बच्चे हैं उनके, कोई देख रहे नहीं, वो देख।
చూడండి మిత్రులారా, ఎంతసేపు అయింది వాళ్ళు మొత్తుకుంటున్నారు బయట, అయినా ఎవరు పట్టించుకుంటలేరు. అంటే పట్టించుకునే నాదుడే లేదు అక్కడ. గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ ఏంటి అది? డబ్బులు కట్టి అమ్మ మేము చూసుకుంటాం అనడానికి గవర్నమెంట్ హాస్పిటల్ కదా, అందుకే ఎవరు పట్టించుకోరు. డిఎం అండ్ హెచ్ఓ పట్టించుకోరు, కలెక్టర్ గారు పట్టించుకోరు, స్థానికంగా ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు పట్టించుకోరు, డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ గారు పట్టించుకోరు. మరి ఎవరు పట్టించుకోవాలి ఈ హాస్పిటల్ను? సరే, నేను ఉన్న నా కర్తవ్యం కూడా నేను ఈ సంఘటన జరుగుతున్నటువంటి సంఘటనను వెళ్ళి అక్కడ చూసి మాట్లాడే హక్కు నాకు కూడా ఉంది కాబట్టి నేను అక్కడ వెళ్ళిన. నేను వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డ్యూటీ డాక్టర్ అయితే లేరు, నర్సులు ఉన్నారు. ఏంటమ్మా ఇది ఏం జరుగుతున్నదని నేను వీడియో తీసిన. వీడియో తీయంగానే అక్కడ ఉన్నటువంటి సంఘటన చెప్తున్నారు. అంతలో అప్పుడు వచ్చింది డాక్టర్ మేడం, ఇట్లా ఇట్లా వచ్చింది డాక్టర్ మేడం. మేడం పేరు రోజా అంట, రోజా, డాక్టర్ రోజా గారు. ఇట్లా వచ్చి ఇట్లా చూస్తున్నది, ఏయ్ ఏంటి ఇక్కడ న్యూసెన్స్ అని అంటున్నది మేడం. మేడం న్యూసెన్స్ కాదు మేడం, ఇగో ఇక్కడ ఈ పేషెంట్ పేషెంట్ కడుపులోని పాప చనిపోయిందట, ఆల్రెడీ రెండు మూడు గంటలు అవుతుంది కదా, మరి ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు ఉన్నారేమో అని. యాక్చువల్లీ ఆమె డాక్టర్ అని నాకు తెలియదు. డాక్టర్ అంటే ఒక చెతస్కోప్ ఉంటుంది, వైఫ్రాన్ ఉంటుంది, లేదా ఇంకేదన్నా ఉంటుంది. ఆమె దగ్గర ఏం లేదు, జస్ట్ నార్మల్గా వచ్చి ఇట్లా చూస్తున్నది అయిపోయా. నువ్వు ఎవడా అని అన్నది నాకు. నేను ఎవడంటే మేడం నేను ఒక రిపోర్టర్ని, లోకల్ రిపోర్టర్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనను చూడడానికి అదేవిధంగా ఇక్కడ వీడియో తీసి అదేవిధంగా ఇక్కడ ఒక అంటే వీళ్ళకు కొద్దిగా ప్రాబ్లంలో ఉన్నారు కాబట్టి కొద్దిగా హెల్ప్ చేద్దామని వచ్చిందని అన్న. నువ్వెవడరా హెల్ప్ చేయడానికి? రిపోర్టర్ని మేడం అని నేను అన్న కూడా ఆమె పట్టించుకుంటలేదు. నేను ఆల్రెడీ వీడియో తీస్తున్నా. ఆమెతో ఇంకొకడు వచ్చిండు, వాడేం చేసిండంటే నా ఫోన్ వీడియో తీస్తున్నా రెండు చేతులు పట్టుకొని పట్టుకున్నాడు. వాడేం చేసి ఆమె ఏం చేసిందంటే నా ఫోన్ గుంజుకున్నది. ఒక డాక్టర్ ఏమంటున్నదంటే, అరే అన్ని మూసుకో, ఒక డాక్టరు రోజా గారు మీరు మాట్లాడే పద్ధతేనా? అన్ని మూసుకో. ఏం మూసుకోవాలా మేడం? అన్ని మూసుకో అంటున్నది ఒక డాక్టరు. అంటే ఈమె లాంగ్వేజ్ చూడండి, అన్ని అన్ని మూసుకో నువ్వు బయటకండి అని అంటున్నది ఒక డాక్టరు. ఆడేమంటున్నారు, ఆయనతో ఉన్నటువంటి ఒక డాక్టరు ఆమె హస్బెండ్ ఎవడో తెలియదు, అరే నీ ఐడి కార్డు తీరా నాకు అంటున్నాడు. నేను ఒక రిపోర్టర్ని అని అంటే నేను ఐడి కార్డు తీసి వాళ్ళకి చూపెట్టినా, ఐడి కార్డు తీసి చూపెట్టినా కూడా ఏ చల్ దొబ్బే ఇలాగు దొబ్బే బయట దొబ్బే అని వాడు అంటున్నాడు. అంతేకాదు ఏ దెంగరేడికి అంటున్నాడు. అంటే ఒక భాష ఎట్లా వాడుతున్నారు అంటే వాళ్ళు డాక్టర్ లాగా వాడతలేరు. దయచేసి ప్రజలారా గమనించండి, వీళ్ళ దగ్గర మాత్రం ట్రీట్మెంట్ తీసుకోకండి ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పబ్లిక్. ఎందుకంటే వీళ్ళ మెంటాలిటీ చూస్తే నాకు అర్థమైపోయింది, వీళ్ళు పబ్లిక్ కరెక్ట్ వీళ్ళు ట్రీట్మెంట్ అందియలేరని. వీళ్ళు డాక్టర్ ఎట్లా అయిందో అసలు ఆ లాంగ్వేజ్ చూడండి, వాళ్ళ లాంగ్వేజ్ కానీ వాళ్ళు మాట్లాడే పద్ధతి కానీ. అంటే గైనిక్ అంట మేడం, గైనిక్ అట. ఒకవేళ కడుపుతో ఉన్నటువంటి ఒక స్త్రీ ఆమె దగ్గర వెళ్తే ట్రీట్మెంట్ కరెక్ట్ ఇస్తుందని నేనైతే అనుకుంటలేను. ఎంఎస్ సర్జన్ అని అన్నాడు ఆయన. సర్జన్ అయితే కరెక్ట్ సర్జరీ చేస్తాడని అని నేనైతే అనుకుంటలేను. దయచేసి పబ్లిక్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పబ్లిక్ అందరు గమనించాలి, ఇలాంటి డాక్టర్ల దగ్గర వెళ్ళకండి. అంతేకాదు ఇక అక్కడ సంఘటన జరిగిన తర్వాత అక్కడ మేడం ఏం ఏం చేస్తున్నది, పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి పోలీసులు పిలుచుకొని నా మీద కంప్లైంట్ ఇచ్చింది. వీడు ఎవడో వచ్చి ఫాల్తుగా ఇక్కడ డిస్టర్బ్ చేస్తున్నాడని. నేను నేను డిస్టర్బ్ చేసేది ఉంటే నీ ఇంటికి వచ్చి చేసిన చేసినానా? చేయలేదు కదా. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి సంఘటనను చిత్రీకరించడానికి వచ్చిన నేను, మీ ఇంటికి రాలేదు నేను. రెండవది వచ్చేసరికి నేను నార్మల్గా ఎప్పుడంటే అప్పుడు వచ్చి వీడియో తీసినానా? లేదు కదా. అక్కడ అన్యాయం జరుగుతున్నది, గత రెండు మూడు గంటల నుంచి మీరు అక్కడ లేరు, డ్యూటీలో ఉన్నటువంటి డాక్టరు ఇప్పుడు సడన్లీ వచ్చిండ్లు, ఆమె చని చావు బతుకులు ఉన్నది, దానికోసం నేను అక్కడ వచ్చిన. ఒక్కసారి చూడండి
गरीब आदमी चिल्ला रहा तो क्या बदला मैं ऐसा कर रहे तो वो नहीं दिख रहा।
रात में दो बजे लेके देखो खाली बिठा दिए कुर्सी पे।
कब से लाए, कितनी देर हो लगे?
लाके कम से कम चार बजे लाए, चार साढ़े चार को लाए।
डॉक्टर को नहीं बुलाया?
हाँ सर, डॉक्टर भी नहीं
डॉक्टर साहब ही भेजा,
చూసిన మిత్రులా, వాళ్ళు ఎంత మొత్తుకున్నా కూడా అక్కడ నాకే ఏడుపు వస్తున్నది. డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ ఇప్పటి వరకు రాలేదు, ఇంకా రాలేదు. ఆమె చనిపోయిన తర్వాత వస్తుందేమో.
आ रहे, उन्होंने फेंका मार रहे, मार रहे, सब कर रहे।
डॉक्टर साहब भी नहीं आ रहे। काशीनाथ सर, सुनीनाथ साहब का नहीं गए, उन्होंने काशीनाथ साहब का नहीं भेजे। काशीनाथ साहब क्या बोले, बच्चा मर गया, पेट में जहर फैला, अर्जेंट जाओ बोल के बोले।
उनका अर्जेंट तो बोले, उनका ट्रीटमेंट निकाल के लाया।
तो अर्जेंट है तो अभी तक कोई केस नहीं कर रहा, कोई देख रहा नहीं, कुछ कर रहा नहीं।
अभी तक नहीं कर रहे उन्होंने।
చూసిన మిత్రులారా, వాళ్ళు ఎంత మొత్తుకున్నా కూడా అసలు ఎవరు పట్టించుకున్నా నాకు కూడా లేదు. అంత మొత్తుకుంటున్నారు, ప్రతి ఒక్కళ్ళ కళ్ళ ముంగట కనిపిస్తున్నది. మొత్తుకున్నా కూడా ఎవరు పట్టించుకుంటలేరు, డాక్టర్లు లేరు, నర్సు అయితే పట్టించుకుంటలేరు, ఇంకా ఎవరు పట్టించుకోవాలా? ఒక్క
आज ये कुछ हो रहा तो कैसा होना।
ఈ పేషెంట్ మిత్రులారా, ఆల్రెడీ కడుపులో ఒక పాప చనిపోయి ఉన్నది. ఇది చూడండి మిత్రులారా, ఇక్కడ ఇగో ఈయన కనిపిస్తున్నాడు కదా మిత్రులారా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇతను ఎవరో తెలియదు. ఈయన అంటే ఇక్కడ ఉన్నటువంటి వీడు ఎవడో తెలియదు. వీడు సెక్యూరిటీ అయితే డ్రెస్ లేదు, స్టాఫ్ అయితే వైఫ్రామ్ లేదు, ఒకవేళ ఈయన అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అయితే దానికి ఐడి కార్డు లేదు. కానీ వీడు ఆపరేషన్ థియేటర్లో ఉన్నటువంటి వీడు ఇక్కడ ఈమె డాక్టర్, ఈ డాక్టర్ వీడికి చెప్తే వీడు ఏం చేస్తున్నాడు, నేను రిపోర్టర్ అయినా కూడా నన్ను కూడా పట్టి గుంజి బయట దొబ్బేసిండు. నేను అడుగుతున్నా అయితే వాళ్ళకు, ఇక వీళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు ఇంటి వాళ్ళు ఏందమ్మా ఎట్లా మరి అని అంటే కూడా వీ వీళ్ళు వీళ్ళకి ఏం చేస్తున్నాడు అంటే బయట గెంటేస్తున్నాడు, కొడుతున్నాడు. కొట్టడం ఏంటయా? ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళని దొంగలా, లేకపోతే ఏమన్నా అక్కడ వచ్చి రౌడీజం చేస్తున్నారా, వాళ్ళ పేషెంట్ బాధను చూస్తున్నారా? కడుపులో చనిపోయి ఉన్నటువంటి ఒక బిడ్డ ఆమె ఏం జరుగుతుందో అనే ఒక టెన్షన్ వాళ్ళు అడుగుతున్నారు, దాన్ని మీరు కొట్టి బయట కొట్టిస్తారా అంటే మేడం గారు చూడండి, ఈమె మేడము, ఈ మేడం వీళ్ళకు కొట్టిపిస్తున్నది, నన్నేమో గడిపించింది, లాగి గుంజేసిన లాగి బయట నేను నిలదీస్తే ఈ డాక్టర్ ఏమో ఇక ఈయనతోటి ఈయన రౌడీ ఓ ఎవరో తెలియదు, ఈ రౌడీతోటి అక్కడ ఆపరేషన్ థియేటర్లో అడుగుతున్నటువంటి వీళ్ళను కొట్టి బయట కొట్టుతున్నది. ఇది భైంసాలో జరుగుతున్నటువంటి సంఘటన.
खाली टाइम वक्त कर रहे हो, टाइम बर्बाद कर रहे हो।
देना कहते।
చివరి క్షణంలో వచ్చింది మేడం, చివరి క్షణంలో వచ్చి వాళ్ళు కొట్టిపిచ్చి బయట కొట్టింది. వాళ్ళు తిరగబడితే అక్కడ గొడవనే కదా. వాళ్ళ పేషెంట్ ఉన్నాడు, వాళ్ళ వాళ్ళ భార్య ఉంది, కడుపులో బిడ్డ చనిపోయి ఉంది. మీరు ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో వచ్చి మేడం గారు ఇట్లా చూసుకుంటా లాస్ట్ మూమెంట్లో వచ్చి పట్టించుకోకపోవడము, రెండు గంటల పాటు మీరు రూమ్లో నుండి అక్కడ నుంచి ట్రీట్మెంట్ ఇవ్వడము, లాస్ట్ మూమెంట్లో వచ్చి వీళ్ళు కొట్టి బయట కొట్టడం, అది మన భైంసాలో జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్. సిగ్గుపడాలి, ఎవరు సిగ్గుపడాలి? దీనికి ఎవరు బాధ్యతలు? వినండి ఒక్కసారి జరుగుతున్న సంఘటన.
कितने
अब चेष्टा नॉर्मल निकले तो कहते यहाँ रखते कहते, नहीं तो कहते नहीं रखते कहते।
कहाँ ले जाओ बोल रहे फिर?
अब क्या है कि देखो ना तो इंजेक्शन ना गोली अभी बिठाए
మిత్రులారా, ఒకసారి ఏమో ఆధార్ కార్డు తీసుకురండి, మళ్ళీ ఇంకొకసారి ఏమో రేషన్ కార్డు తీసుకురండి, ఇట్లా టైం వేస్ట్ చేస్తున్నారు మిత్రులారా వీళ్ళు. గంటకేమో రేషన్ కార్డు, గంటకేమో ఆధార్ కార్డు, దాని తర్వాత టెస్టులు చేస్తాము. అరే బిడ్డ కడుపులో చనిపోయి ఉందా, గంట తర్వాత టెస్టులు చేస్తాము, ఆ టెస్టులకు రెండు వేలు ఇవ్వండి, ఆ టెస్టులు జరిగిన తర్వాత సేఫ్ ఉంటే ఇక్కడ చేస్తాము, లేకపోతే మీ ఇష్టం ఎక్కడైనా తీసుకుపోండి. గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు వస్తారు? ఎక్కడ జరగనప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. ఇరవై ఒక్క డాక్టర్లు ఉన్నారు ఇక్కడ.
वाले छे कुछ भी ट्रीटमेंट चालू नहीं कर रहे उनका, कुछ भी होगा तो कैसा होना।
खाली वो खाली बात में टाइम वेस्ट कर रहे, खाली ये वेस्ट कर रहे, खाली टाइम वेस्ट कर रहे हूँ।
अब कोई
काशीनाथ सर तो बोले कहते अर्जेंट खराब होने लेके जाके बोल के भेजो उनको।
ना अभी भी कुछ देख रहे ना, गोलियां लिख के दिए पाँच सौ रुपए के गोलियां लेके ही नहीं सभी मेडिकल नहीं बोल रहे, मेडिकल से लाओ, यहाँ नहीं है गोलियां बोल रहे तो मेडिकल से ले
आज हम पैसे के यहाँ से दो बोल के बोला।
మిత్రులను చూడండి, ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ లేదు గవర్నమెంట్ హాస్పిటల్లో, గోళీలు లేవు, ఇంజక్షన్ లేవు, బయటకు వెళ్ళి తీసుకురావాలని చెప్పిందట. ఆమె ఐదు వందల రూపాయలు పెట్టి బయట ఉన్నటువంటి అక్కడ మెడికల్ నుంచి తీసుకొచ్చి ఇచ్చింది, అయినా కూడా ప్రయోజనం లేదు.
जाके पाँच सौ रुपये देके, सलीम भाई का बच्चा था मेडिकल, तो वो लाने के मौजूदगी में भी अभी कुछ भी नहीं है कि इंजेक्शन तक नहीं है उनका, एक गोली भी नहीं है हॉस्पिटल की।
रात में दो बजे लाए, दो बजे लाने के बाद में खाली एक इंजेक्शन दिए, बच्चा मर गया, गैस होगा बोल के भेजा दिए रात में।
मंसूर रात में दो बजे ले तो गैस भर का बोल के भेजा दिया वापिस।
చూసిన మిత్రులారా, రాత్రి రెండు గంటలకు చనిపోయిందట కడుపులో ఉన్నటువంటి బిడ్డ. ఏ ఏం కాలేదమ్మా అని గ్యాస్ అయింది అని రెండు ఇంజక్షన్లు ఇచ్చి పంపించిండ్రు. మళ్ళా పొద్దున పది గంటలకు వస్తే ఏ ఇంకా ఏమి కాలేదని ఒక రెండు ఇంజక్షన్లు వేసి కూర్చోబెడితే బాగా విపరీతంగా వస్తుందంటే అప్పుడు స్కానింగ్ బయట పంపిస్తే స్కానింగ్ వస్తే అప్పుడు ఏ చనిపోయింది తీసేయాలని చెప్తున్నారు. ఇది పరిస్థితి గవర్నమెంట్ హాస్పిటల్లో. ఏం చేయాలా, ఎవరు చేయాలా, ఎవరు పట్టించుకోవాలా ఈ విషయాన్ని? ఎవడైనా నాలాంటి పట్టించుకుంటే నా మీద కేసు.
पेट पकड़ लिया और ये कुछ भी नहीं।
अरे नहीं उल्टियाँ हो रहे, उल्टियाँ हो रहे, पेट में दर्द, कमर में, तो उन्हें वो लगा के देखे क्या बोले कुछ भी नहीं है, खाली गैस भर का, मैं उल्टी का इंजेक्शन दे दी, वो इंजेक्शन नहीं है मैं कने चल जाओ बोल के भेजा दिए।
अब्बा दूर ले टाइम बात करना पड़ता हूँ।
फिर सुबह में वैसी रात भर तड़पे, फिर सुबह में आए, सुबह में आए तो ये मैडम क्या बोले कहते कि सुनिंदर साहब कहने बताओ। सुनिंदर साहब कहने गए तो उन्होंने क्या करे, काशीनाथ साहब कहने भेजे, काशीनाथ साहब कहने भेजे तो उन्होंने बड़ी स्कैनिंग करे करके बोले कि बच्चा पेट में मर गया और फौरन अर्जेंट लेके जाके पहले साफ कराओ वहाँ पे बोले। तो आके इनको बोले कि काशीनाथ सर भेजे इधर कोई स्कैनिंग की रिपोर्ट। अब उन्होंने फोन में गिरफ्तार उनका उन्होंने बाता बाता देख रहे थे अपने को। फिर बाद में फोन रखे, मेरी क्या हुआ अम्मा करण क्या वो समझ में नहीं आ रहा, तुम बोलते बरोबर करना, दिख रहा नहीं क्या कर रहे हैं हम।
बाद में फोन रखे, मेरी क्या हुआ अम्मा कर क्या वो समझ में नहीं आ रहा, तुम बोलते बरोबर करना, दिख रहा नहीं क्या कर रहे हम। मेरी नहीं सिस्टर हमारे बच्चा मर गया कहते जी, बोले थे अरे ठहरो जी ठहरो, जाओ बाहर जाओ, पेशेंट को अकेले को रहने दो। बोलो
చూసిల్ల మిత్రులారా, మీరే వినండి.
नहीं तो उन कुछ भी हुआ तो कि नहीं साहब, देखो हम लोग खामोश नहीं बैठेंगे।
అక్కడ మిత్రులారా
क्यों तो हमें तीन साढ़े तीन बजे से आके बैठे हुए, पेट में जहर फैल रहा बोले भी तो नो कोई देखे नहीं।
ఫోన్లోనే ఉన్నారు వాళ్ళు బిజీ.
और बोले तो उन लोग आज वीडियो बना रहे, रिकॉर्डिंग ले रहे, कुछ भी कुछ भी बोल दे रहे हो गया। और ये इसमें कोई
చూసిల్ల మిత్రులారా, వాళ్ళే ఫోన్లలో రికార్డ్ చేస్తున్నారు. వీళ్ళు మాట్లాడితే నేను నిలదీస్తే వాళ్ళే ఫోన్లలో మాట్లాడు, వాళ్ళే వీడియోలు తీస్తుడు. అరే అక్కడ ట్రీట్మెంట్ చేయండి అయ్యా.
नहीं थे, हमारी बहू के संग खाली मैं थी, हमारी बच्ची। अब ये लोग सोबा रात से भी हम तीनों फिर रहे हैं, कोई भी इंटरेस्ट नहीं ले रहे।
और इक्कीस सौ रुपये खर्चा आता तो भी दे देते बोले, तो भी जल्दी करो बोले, तो भी नहीं कर रहे ना अभी तक।
भैया मैं देख रही कैसे लेके चल जाओ बोले, कहाँ लेके जाना।
हम्म।
देखो अब गरीब आदमी है, कैसा परेशान कर रहे।
చూసిన మిత్రులు మొత్తం అయింది ఇక అబ్బా మమ్మల్ని నిలదీస్తారా, మమ్మల్ని అడుగుతారా అని ఆడ సీరియస్గా ఉన్నటువంటి పేషెంట్ను మాతోటి కాదు ఏడైనా తీసుకుపోండి అని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్తున్నారు. డాక్టర్ రోజా గారు, మీరు నన్ను అడిగిండ్రు, నా మీద కేసు పెట్టిల్లు కదా, మరి ఎందుకు మీరు ఈ ట్రీట్మెంట్ చేయలేకపోయిండ్రు? అక్కడ వచ్చినటువంటి డాక్టర్ గారు, సర్జన్ గారు, అదేవిధంగా ఇంకా ఒక డాక్టర్, పెద్ద డాక్టర్ వచ్చిండు. ఆ డాక్టర్ గారు ఏ మనకెందుకు ఆ తలనొప్పి పోని అని వీళ్ళు నిజామాబాద్ లేదా నిర్మల్ తీసుకుపోండి రాసిస్తున్నారు. ఇది ఘోరం జరుగుతున్నదన్న భైంసాలో భైంసాలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఘోరం జరుగుతున్నది. గత నాలుగైదు నెలల నుంచి మిత్రులారా ఒక్క పేషెంట్ కూడా ఇక్కడ పట్టించుకుంటలేరు. ఏదైతే నార్మల్గా డెలివరీ అవుతుందో, ఇప్పుడు ఈజీగా అయిపోతుందో దాన్ని మాత్రమే ఇక్కడ ఉంచుకొని కొద్దిగా కూడా క్రిటికల్ అనిపిస్తే డైరెక్ట్ వాళ్ళని నిజామాబాద్ లేదా నిర్మల్ పంపిస్తున్నారు. ఇంత పెద్ద ఘోరం భైంసాలో జరుగుతున్నది గవర్నమెంట్ హాస్పిటల్లో. నాలంటాడు ఎవడైనా అడిగితే అక్కడ నా మీద కేసులు పెట్టడము, నా మీద లేదా దర్శనం చేయించడం జరుగుతున్నది, లేదా వాళ్ళు నా మీద కొట్టడానికి రావడం జరుగుతున్నది, ఒక డాక్టర్గా ఉండి బూతులు తిట్టడం జరుగుతున్నది. మిత్రులారా దయచేసి గమనించండి, పేద బడుగు బలైన వర్గాలు మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్లో వస్తారు. ఈ కడుపులో చనిపోయినటువంటి బిడ్డను కూడా పట్టించుకోకుండా ఈ డాక్టర్ రెండు గంటల పాటు డ్యూటీలో ఉన్న డాక్టర్ ఇంట్లో ఉండి లాస్ట్ మూమెంట్లో వస్తుంది. లాస్ట్ మూమెంట్లో వచ్చి ఏ ఇక్కడ జరగదు, ఆమెతోటి ఇక నాతోటి కాదు, మీరు ఎక్కడో తీసుకుపోండి అని చెప్తారు. అదే ఒకవేళ మీరు రెండు గంటల ముందు వచ్చి ఉంటే ఇక్కడ నుంచి నిజామాబాద్ నిర్మల పంపించాల్సిన అవసరం ఉండకుండే. డాక్టర్ గారు దయచేసి ఇలాంటి తప్పులు చేయకండి. దయచేసి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారికి డిఎంఐ హెచ్ఓకి పంపించాలని మనవి.